Hello friends, welcome back to our channel. Customer order చేసిన మీల్స్ పార్సిల్స్లో పచ్చడి ఇవ్వనందుకు ఓ హోటల్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ హోటల్లో భోజనం కొన్న కస్టమర్కు పరిహారం కింద 35,000 చెల్లించాలని వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ ఆదేశించింది. తాను ఆర్డర్ చేసిన పార్సిల్లో చట్నీ ఇవ్వలేదని, ఇందుకు బిల్లు కూడా వసూలు చేశారని పేర్కొంటూ ఓ కస్టమర్ వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన వినియోగదారుల కోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. ఆశ్చర్యానికి గురిచేసే ఈ ఘటన తమిళనాడులోని విల్లుపురం జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే విల్లుపురం జిల్లాకు చెందిన సి ఆరోకియా స్వామి చనిపోయిన తన బంధువు మొదటి వర్ధంతి సందర్భంగా వృద్ధులకు ఆహారం పెట్టించాలని భావించాడు. దీంతో అదే పట్టణంలోని బాలమురుగన్ హోటల్లో 25 మీల్స్ ఆర్డర్ ఇచ్చాడు. ఇందుకోసం హోటల్కు 2,000 రూపాయలు చెల్లించాడు. చేతి రాతతో ఓ బిల్లు ఇచ్చిన హోటల్ అందులో చట్నీకి ఛార్జ్ చేసినట్లుగా స్పష్టంగా పేర్కొంది. బిల్లులో ఒక్కో పికిల్ ప్యాకెట్కు 1 రూపాయి చొప్పున వేశారు. హోటల్ నుంచి పార్సిళ్లను తీసుకువెళ్లిన తర్వాత వాటిని పంచిపెడుతుండగా పచ్చడి మిస్ అయినట్లు అతను గుర్తించాడు. వెంటనే హోటల్ యాజమాన్యాన్ని సంప్రదించగా చట్నీ ప్యాకెట్లు వేయడం తమ సిబ్బంది మరిచిపోయారని వారు సమాధానమిచ్చారు. దీంతో తనకు ప్యాకెట్ రూపాయి చొప్పున 25 రూపాయలు తిరిగి ఇవ్వాలని ఆరోగ్య స్వామి డిమాండ్ చేశాడు. అందుకు నిరాకరించిన హోటల్ అతనికి సరైన సమాధానం కూడా చెప్పలేదు. దీనిపై బాధితుడు విల్లుపురం కస్టమర్ కోర్టును ఆశ్రయించాడు. పచ్చడికి అదనంగా డబ్బులు వసూలు చేసిన హోటల్ యాజమాన్యం ప్యాకెట్లను ఇవ్వలేదు సరికదా డబ్బులు వాపసు చేయమంటే నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆరోపించాడు. ఈ ఫిర్యాదుపై కమిషన్ ప్రెసిడెంట్ సతీవ్ కుమార్, సభ్యులు ఎస్ఎం మీరా మెహదీన్, కె అమలా విచారణ చేపట్టి నోటీసులు జారీ చేశాయి. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు చివరకు హోటల్ యాజమాన్యాన్ని తప్పుపట్టింది. కస్టమర్కు మొత్తం 35,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేసింది. ఫిర్యాదుదారుకు కలిగించిన మానసిక వేదనకు పరిహారంగా 30,000, ట్రాన్స్పోర్ట్ ఖర్చులకు 5,000, ఊరగాయ ప్యాకెట్లకు 25 రూపాయలు, మొత్తం 35,025 రూపాయలు చెల్లించాలని కోరింది. ఈ మొత్తాన్ని 45 రోజుల్లోగా చెల్లించాలని పేర్కొంది. ఒకవేళ అప్పట్లోగా చెల్లించుకుంటే రోజుకు 9% చొప్పున వడ్డీతో సహా కట్టాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.